దత్త శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణీం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జయ గురుదత్త. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంటే రోజు మంచి వీడియో కాదా అని అంటారు. రోజు కూడా ఒక డిఫరెంట్ వీడియోతో ఆ దత్తస్వామి అనుగ్రహంతో, దత్తస్వామి కృపతో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. నా సంకల్పం ఏం కాదు, స్వామి తాటిస్తారు. ఈరోజు ఏం వీడియో చేద్దాము అనుకుంటూ ఉండే లోపు ఇది చెప్పు అన్నట్టు నాకు స్మరణ వస్తుంది. ఆ స్మరణ ప్రకారమే దత్తాజ్ఞతో ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. షిరిడి నుంచి అహ్మద్ నగర్ అని ఉంది, 80 కిలోమీటర్ల దూరంలో. ఆ అహ్మద్ నగర్లో భావనగర్ అని ఒక, అంటే అహ్మద్నగర్లోని ఒక స్ట్రీట్ పేరు భావనగర్ అన్నమాట. అందులో ప్రపంచంలోనే అతి ఖరీదైన దత్త మందిరం ఉందండి. నాకు ఎవరో చెప్పారు, అమ్మా నువ్వు చూసావా అని అడిగాను. ఎందుకంటే దత్త క్షేత్రాలు అంటే నాకు ఇష్టం అని అందరికీ తెలుసు. అందుకని నువ్వు చూసావా అంటే లేదు అన్నాను. ఒక 5-6 సంవత్సరాలకు ముందు జరిగిన సంగతి చెప్తున్నాను. సరే, నేను ఒకరోజు మెహర్ బాబా సమాధి కూడా అక్కడే ఉంది కాబట్టి, మహాత్ముడు ఇష్టం కాబట్టి అలా నేను ఆ భావనగర్కి వెళ్ళాను. అంటే అహ్మద్నగర్లో కదా, అక్కడికి వెళ్ళాను. నాతో పాటు ఒక 5-6 మందిని తీసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అసలు ఆ మందిరం చూస్తే కన్నులు చాలా అబ్బా చాలా అందంగా ఉంది. ఒకే స్టోన్ అంట, పింక్ స్టోన్ లాగా ఉంది, అసలు అద్భుతంగా ఉంది. ఇంకా వెళ్ళి ఆ స్వామి దగ్గర చూస్తే ఇంకా అసలు అబ్బా చాలా బాగుంది. అప్పటికి ఇంచుమించు 11:30 అట్లా అయినట్టుంది టైము. ఎందుకంటే అది టైమింగ్స్ ఉంటాయన్నమాట. నేను ఎక్కడో దేంట్లో చూసి 12 దాకే ఉంటుంది అని చెప్పేసి విన్నాను. కాబట్టి తొందర తొందరగా వెళ్ళి స్వామిని దర్శించుకుందామని వెళ్ళాను. వెళ్తే చూడగానే ఏం ఆశ్చర్యం, ఏం అద్భుతం, ఏదో తెలియని ఆనందం అన్నట్లు ఆ స్వామిని చూడగానే నిజంగా ఒక్కసారి మైమరిచిపోయాను. ఆ యొక్క విగ్రహమూర్తికి స్వామికి పైనుంచి కింద దాకా గులాబీ పువ్వులతో మొత్తము విడివిడి పువ్వులతో మొత్తం అలంకరణ చేశారు. నాకు ఆ పువ్వులు చూస్తే వెంటనే నాకు ఒక పుష్పం కావాలి అనిపించింది. అప్పుడు నేను స్వామిని అడిగాను, స్వామి నీ గురించి ఇంత దూరం నేను వచ్చాను అంటే దానికి ఒక పెద్ద స్టోరీ జరిగింది. అయితే నీ గురించి నేను ఇంత దూరం వచ్చాను, మరి నువ్వు నిజంగా నా పక్కనే ఉండి నువ్వు ఇక్కడ నన్ను రమ్మన్నావని అనుగ్రహం ఇచ్చినట్లయితే ఆ పువ్వు ఒక్కటి నాకు ఇవ్వు స్వామి, అట్లా కిందన్నా పడేలా చేయి, లేదంటే పూజారి గారని నాకు ఆ పుష్పం ఇచ్చేలా చేయి, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయి స్వామి, నీ అనుగ్రహం నా మీద సంపూర్ణంగా ఉంది అనుకుంటాను అని చెప్పి స్వామిని ప్రార్థించాను. అంటే నేను గుడికి వెళ్తే ఆ లిస్టు చదివాను, నాకు అలా చూడు ఇలా చూడు, అదే ఎందుకో ఆయన ఆనందంగా చూడడం, ఇలా అన్ని పరిశీలించడం, ఆ యొక్క హిస్టరీ ఇవి చేస్తానమాట నాకు. కాబట్టి ఎన్ని కష్టాలున్నా నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు అని ఎందుకో అడగను అనమాట స్వామి. ఆయన తెలియదేముంది ఇలా అనుకుంటాను.
సరే అనుకున్నాను. అనుకునేటప్పటికి అలా దండం పెట్టుకున్నాను. సరే పువ్వు పడలేదు, ఇంకా ఏమీ లేదు. సరేలే స్వామి నా మీద అనుగ్రహం లేదనుకుంటానులే అనుకుంటూ నేను అప్పటికే పూజారి గొడవ చేసి, అమ్మ అందరూ బయటికి వెళ్ళండి అమ్మా, టైం అయిందమ్మా అంటున్నా. అంటే దాని టైమింగ్స్ ఉంటాయన్నమాట. అందుకని అంటే సరే అని గబగబా బయటకు వచ్చేసాం అందరం. వచ్చిన తర్వాత అనుకున్నాను, ఇదేంటి స్వామి, ఒక ముందుగా ఒక లీల జరిగిందని చెప్పాను కదా, ఆ ఇంట్లో మేము సిటీలో ఇల్లు కొన్న తర్వాత జరిగిన సంగతి ఇది. అయితే మాతో పాటు ఒక కృష్ణవేణి ఒక ఆవిడ, తర్వాత వచ్చి వరలక్ష్మి ఒక ఆవిడ, తర్వాత ఇంకొక ఆయన పొదిలిగా ఆయన శ్యామశీరావు గారు నాన్నగారు ఉన్నారు ఆయన, ఇలా అంతా వెళ్ళాం. కాబట్టి వాళ్ళందరూ అన్నారు, అమ్మ మమ్మ నా గుడికి తీసుకెళ్ళవా, గుడికి తీసుకెళ్ళవా అని అడిగారు. నేను కారు పెట్టుకొని రావాలి, కారుకు 3000 అవుతుంది, నా దగ్గర అంతే ఉన్నాయి, ఇంకా డబ్బులు లేవు. నేను వాళ్ళని ఏమడుగుతాను, పాపం తప్పు కదా, నేను తీసుకొచ్చి వాళ్ళని షేరింగ్ అడిగితే బాగుండదు. అలాగే నా దగ్గర 3000 ఉంది. సర్లే స్వామి ఎలాగైతే అలాగని అని ఆ రాత్రి లేదు లేరా ఇంకోసారి తీసుకెళ్దామని పక్కన పడుకుని చెప్పా. ఏమోనమ్మా నీతో వద్దామనుకున్నామని వాళ్ళు బాధపడ్డారు. సరే తెల్లవారితో లేచి సర్లే కానీ ఏదైతే అది అయింది, డబ్బులు స్వామి ఇస్తారు అని ఒక భరోసాతో కారు మాట్లాడేసుకుని వెళ్ళిపోయా. కాబట్టి స్వామి నేను 3000 ఖర్చు పెట్టుకొని నా దగ్గర లేకపోయినా నీ యొక్క మూర్తి దగ్గరికి నిన్ను చూడాలని ఇంత ఆశతో వచ్చాను. నేను ఒకే ఒక పువ్వు అడిగితే ఇవ్వలేదే నాకు. ఇప్పుడు నేను ఆ మాట బయట చెప్తే నాకు క్షేమంగా ఫీల్ అవుతా, ఎందుకు మనకి ఇవ్వలేదు కదా, అదే ఇస్తే గొప్పగా చెప్పుకుంటాం. స్వామి ఏదైనా ఇవ్వలేకుండా మనం ఎవరితో చెప్పలేం. కాబట్టి అమ్మో నేను ఇప్పుడు వీళ్ళతో చెప్పాను అనుకో నాకు చాలా ఇన్ఫీరియారిటీగా ఫీల్ అవుతా అని నేను ఆ విషయాన్ని వాళ్ళకి ఎవరితో చెప్పకుండా బయటికి వెళ్ళిపోయేసి మెహర్ బాబా సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ కాసేపు ఒక గంట అట్లా కూర్చొని మళ్ళీ కారెక్కేసి మళ్ళీ ముందుకు వచ్చాం. నా పక్కన ఉన్న ఆవిడ అంది, అమ్మ అమ్మ మనం ఇటే వెళ్ళాం, ఇదిగో ఈ దారిలోనే వెళ్ళాం తెలుసా అంది. ఇట్లా చూస్తే అది చాలా ప్రాంగణం అనమాట. అవును కదా అని చెప్పేసి అంటే, ఎందుకో తెలీదు మేము వెళ్ళేటప్పుడు వాళ్ళు పాపం బతిమాలారమ్మ భోజనం చేయండి భోజనం చేయండి అని. అప్పటికి 11:30 అయింది. కాబట్టి అమ్మ భోజనం చేయండి అని అక్కడున్న కుర్రాళ్ళంతా మా వెంటబడి పాపం స్లిప్పులు ఇచ్చారు. నేను టైం అయింది, ఎందుకంటే మాకు మళ్ళీ ఆ అబ్బాయితో 3-4 గంటలు అని చెప్పాను కాబట్టి మళ్ళీ ఆ అబ్బాయి ఏమని అనుకుంటాడు కార్ డ్రైవర్ అనుకొని లేదురే అమ్మ వెళ్ళిపోయాం. తర్వాత వాళ్ళు ఎప్పుడైతే అన్నారో రిటర్న్లో నాకు ఒక ఆలోచన, అయ్యో వాళ్ళు ఎంతసేపు బతిమాలారు కదా, ఇప్పుడు 1 గంట అయిపోతుంది కదా, భోంచేసి వెళ్తే పోలేదా అనుకొని ఆ అబ్బాయిని, హిందీ కదా డ్రైవరు మహారాష్ట్ర వాళ్ళంటే షిరిడీలో, అందుకని అడిగితే వాళ్ళు అన్నారు నో అని ఏదో చెప్తున్నాడు. అయ్యో ఆపుతావా లేదా అని చెప్పండి, లేదు లేదు నేను ఆపను, నేను షిరిడీలోనే భోజనానికి ఆపుతానని తను గొడవ చేశారు. ఇంకా వెంటనే ఆ ధర్మాధికారిది అనమాట కారు వాళ్ళదనమాట. వెంటనే నేను ఆయన ఫోన్ చేసి ఇట్లా అంటున్నాడు ఆ డ్రైవరు, మమ్మల్ని మళ్ళీ షిరిడి తీసుకొస్తున్నాడు, ఒక 10 నిమిషాలు ఆపమంటే ఆపనంటున్నాడు అంటే, మళ్ళీ అబ్బాయికి కాల్ చేసి ఆపు, అమ్మ ఆపమంటే ఏంటి అని ఆ డ్రైవర్ని ఏదో హిందీలోనో మరాఠీలో తిట్టినాడు. సరే సరే మళ్ళీ వెనక్కి వచ్చేసి 1 కిలోమీటర్ ముందు వెళ్ళిపోయింది కారు. మళ్ళీ వెనక్కి వచ్చేసి ఆ ప్రాంగణం దగ్గర ఆపితే భోజనానికి వెళ్దామని వెళ్తే స్వామికి పైన భోజనం ప్రసాదం పెట్టడానికి మళ్ళీ గుడి కొంచెం ఓపెన్ చేశారు. అంటే మళ్ళీ సాయంకాలం 6 దాకా గుడి ఓపెనింగ్ లేదు, 6 to 8 అనమాట. అందుకని మేము ఏం చేశాను, అయ్యి గుడి తీసినారు కదా అని గబగబా దూరేసాను అనమాట. మళ్ళీ స్వామిని అలా చూసేసి వచ్చేద్దామని స్వామి దగ్గరికి వెళ్తే ఇంకా ప్రసాదం పెడుతూ ఉన్నారు స్వామికి. నువ్వు పొద్దున పువ్వు ఇవ్వమంటే ఇవ్వలేదు కదా అని ఆయనతో గారాలు పోతున్నా. నేను ఎప్పుడు స్వామితో అలాగే గారం పోతాను. నాకెందుకంటే తల్లి తండ్రి అంతా స్వామి అనుకుంటాను. అందుకే నాకు ఏం కావాలన్నా సరే ఆయన అడుగుతాను. నువ్వు పువ్వు ఇవ్వమంటే ఇవ్వలేదు కదా, నీకోసం అంత ఖర్చు పెట్టుకొచ్చాను కదా అని ఏందో ఆయనతో ఒక 2 నిమిషాలు మాట్లాడుకుంటే మళ్ళీ ఆయన వంక ఇలా చూస్తూ ఉన్నాను. అప్పటికి నా పక్కన ఒక వరలక్ష్మి ఆవిడే ఉంది, మిగతా ఇద్దరు బయటికి వెళ్ళారు. అంటే గుడి మూసేస్తున్నారు, దండం పెట్టుకు వెళ్ళిపోయారు. నేను ఇంకా ఆయన వంకే చూస్తున్నాను, అప్పటికైనా పువ్వు ఇస్తాడేమో, ఆనందంతో చెప్తాను కదా ఈ విషయం లీలలో అని నా మనసులో. ఇంకా ఇవ్వట్లేదు. సరే ఏమైనా సరే నువ్వు పువ్వు ఇచ్చేదాకా నేను వెళ్ళాను పో అని మొండికేసి నిల్చున్నా. ఆ విషయం ఎవరికీ తెలియదు, నా చెప్పాను కదా ఎవరికి వీళ్ళకి ఎవరికీ తెలియదు. గుడి మూసేస్తున్నారు. పూజారి గారు దేవుడి దగ్గర నుంచి ఆయన పాదాల దగ్గర ఆ పుష్పం, గులాబీ పుష్పం తీసుకొచ్చి నా ఒక్కదానికి ఆ పువ్వుని ఇచ్చాడండి. నా వెనకున్న ఆవిడకి అర్థం కాల, ఏంటి ఈవిడికే ఇచ్చాడు, మరి నేను ఉన్నాను నాకు ఇవ్వలేదే అదేంటి అని ఆవిడ ఒక ఇదిగా ఫీల్ అయింది. అంటే నాకు ఇవ్వలేదు అని. నేనైతే పూజారి గారిని అడగలేదు, ఎవరిని అడిగాను, దత్తుని అడిగాను. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత చాలా ఆనందం, ఒక రకమైన దుఃఖం, ఒక రకమైన ఎమోషనల్, చాలా ఒక రకమైన ఆనందానికి గురి అయ్యాను. అప్పుడు వాళ్ళు అడిగారు, ఇదేంటి నీకు ఈ పువ్వు ఇచ్చారు, స్వామిని అడిగావా అంటే, మీరున్నారు కదండి, దత్తుణ్ణి అడిగాను కానీ పూజారి గారిని అడగలేదు, మరి పూజారి గారు తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు, ఇలా జరిగింది అని అప్పుడు చెప్పా. ఎందుకంటే అప్పుడు కదా నాకు గొప్ప, అంతకుముందు ఇవ్వలేనప్పుడు ఒక ఇన్ఫీరియారిటీ ఫీల్ అయినాను. స్వామి నా మాటిని ఇచ్చాడు. అంటే మళ్ళీ మెహర్ బాబా దగ్గరికి వెళ్ళి ఆ సమాధి దగ్గర దర్శించుకొని మళ్ళీ రిటర్న్లో మేము భోజనం చేయకూడదు అనుకుంటే మళ్ళీ స్వామి భోజనం చేయకుండా వెళ్తావా అని మళ్ళీ స్వామి ఆ భోజనానికి అని పిలిచి మళ్ళీ ఆ హారతి మళ్ళీ చూపించి నేను అడిగిన ఆ పుష్పాన్ని ఇచ్చి పంపించారు. చాలా సంతోషంగా మళ్ళీ హ్యాపీగా భోజనం చేసి తర్వాత షిరిడీకి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు అనిపించింది, స్వామి నిజంగా చాలా అద్భుతమైన నువ్వు మహానుభావుడు అయ్యా, నేను అడిగే చిన్న చిన్న కోరికలు కూడా ఎలా తీరుస్తావు అని చాలా ఆనందపడ్డాను. అయిపోయింది. ఇంకొకసారి నేను పారాయణం బుక్ చదువుతూ ఉంటే మత్స్యేంద్రగడ్డ అని వచ్చింది. బాబా సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉంటే వెంటనే మత్స్యేంద్రగడ్డకి వెళ్ళిపోవాలి అనిపించింది. మత్స్యేంద్రగడ్డ షిరిడీకి ఇంచుమించు ఒక 180 కిలోమీటర్ల పైన ఉండొచ్చు. కారు మాట్లాడేసుకొని ఒక 6,000 అనుకుంటాను. దానికి కూడా మళ్ళీ ఒక నలుగురు కలిపి మేము మళ్ళీ మచ్చేంద్రగడికి వెళ్ళాం. అది అహ్మద్నగర్ దూరి వెళ్తుంది ఆ వెహికల్, అంటే బైపాస్ మీద వెళ్తుంది. సరే రిటర్న్లో మళ్ళీ నాకు ఆ భావనగర్ చూడాలా అనిపించింది. మెహర్ బాబా సమాధి చూపిద్దాం అంటే పాపం ఎప్పుడు వెళ్ళినా కొత్త వాళ్ళని తీసుకెళ్తా. నాకు ఒక గుడ్ హ్యాబిట్ ఏంటంటే ఎవరైనా తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను చూసినటువన్నీ మళ్ళీ అందరికీ చూపించడం నాకు అలవాటు అయిపోయింది. అది అలాగా నేను చూశాను కదా మళ్ళీ ఎందుకులే అనుకోను, వాళ్ళు కూడా చూడాలి కదా, అప్పుడే కదా నాకు ఆనందం అనుకుంటా. ఇంకా వాళ్ళు గుడివాడ ఆమె ఒక ఆమె, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు వస్తే వాళ్ళని తీసుకెళ్దామని నేను మళ్ళీ రిటర్న్లో భావనగర్కి వెళ్ళి మీకు మంచి దత్తాత్రేయ స్వామి టెంపుల్ చూపిస్తానని, మనకు అది నాకు హెచ్చు ఆగదు అని తీసుకొద్దామని అనుకున్నాను. అప్పుడు కరెక్ట్గా గుడి మూసేస్తారు, 6 నుంచి 8 దాకా కదా అయిపోయింది. ఇంకా కరెక్ట్గా ఎంత అయింది, 6 అవబోతుంది. మేము ఇంకా అక్కడ గుడి ముందు అవతల ఇంత చాలా పెద్ద మాల 800 పెట్టి దత్తుడికి పెద్ద మాల కొనుక్కున్నాను. ఎంత బాగుంది ఆ మాల అంటే ఫ్రెష్గా పువ్వులతో కట్టారు, చాలా అద్భుతం. కారాపి తీసుకొని వచ్చాను. స్వామి ఈ మాల మీరు వేసుకోవాలి అని చెప్పి అనుకున్నాను, తీసుకున్నాను. కరెక్ట్గా గుడి దగ్గర ఆపేటప్పటికి గుడి క్లోజ్ చేసేసారమ్మా. ఇంకా 8 దాకా. అప్పటికే డ్రైవర్ పొద్దున ఎప్పుడో బయలుదేరాం కదా మచ్చేంద్రగడికి, డ్రైవర్ మీరు 5 మినిట్ వచ్చేసేయండి అంటున్నాడు. అలాగే అని వచ్చాం. ఆ పువ్వులు తీసుకున్నప్పుడు లేట్ అయ్యింది. అక్కడ కాస్త గుడి మూసేశారు. నేను ఇంకా నాతో వచ్చిన ఒక మగాయన అనుకుంటా, ఆయన అన్నారు, అమ్మ నిర్మలమ్మ నువ్వేం పర్లేదు, 8 దాకా అట్లాగే కాలక్షేపం చేసేద్దాం, నేను వెళ్ళి ఆ డ్రైవర్కి టీ అట్లా ఇప్పించేదో మేనేజ్ చేస్తాను, నువ్వేం టెన్షన్ పడద్దు అని అన్నాడు. అలాగేనండి అని అతని పేరు గుర్తులేదు అని చెప్పి అతను అక్కడికి వెళ్ళాడు ఆ డ్రైవర్ దగ్గరికి. లేదా మా దిలీప్, అది కూడా గుర్తులేదు, మా దిలీపే ఉండొచ్చు బహుశా. ఆయన అయ్యేటప్పటికి నేను సరే అని అక్కడ కూర్చొని నలుగురు ఐదుగురు, అదే నాతో వచ్చిన లక్ష్మి గారు, ఇంకా వేరే ఇంకొక అమ్మాయి మండవల్లిలో ఒక పాప అనేది, ఆ అమ్మాయి, మేమంతా వెళ్ళాం కదా. ఇంకా మేమంతా ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండి, స్వామి ఇదేంటి నీకోసం మాల తీసుకొస్తే గుడి మూసేస్తావు, ఎందుకంటే ఎంపీలు ఎమ్మెల్యేలు వస్తే కూడా గుడి తీయరంట. అక్కడ మేము అడిగాము వాచ్మెన్ అయ్యా 5 నిమిషాలు చూస్తే దర్శనం చేసుకు వెళ్ళిపోతామని బతిమాలితే, లేదమ్మా ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చినా అసలు సీఎం వచ్చినా ఆ గుడి సిస్టమ్స్ అమ్మాలా, కాబట్టి ఏమనుకోవద్దండమ్మా, వెయిట్ చేయండి 2 గంటలు అని ఆయన చెప్పాడు. సరే డ్రైవర్ ఏమో కంగారు పెడుతున్నాడు, వీళ్ళేమో అయ్యో దేవుని చూడలేదే అని వీళ్ళు ఫీల్ అవుతున్నారు. నేనేమో నా బాధ ఏంటి, నేను మాల తెచ్చానే స్వామికి వేసుకోకుండా చూడకుండా నేను ఎలా వెళ్ళిపోతానో అని నా బాధ, ఇలా అందరి బాధలు. నేను అడిగాను, స్వామి ఇదేంటయ్యా 8 దాకా ఉండలేము అంటున్నా డ్రైవరు, నేనేమో నిన్ను చూడాలి అంటున్నాను, మరి ఏం చేస్తావో చేయనాయనా నాకు తెలియదు అని ఒకసారి ఇలా దత్తుందా అనుకొని మనసులో ప్రేయర్ చేసుకున్నాను. అది ఎవరికి తెలియదు, ప్రేయర్ చేసుకుంటున్నా.
నాకు సడన్గా ఒక గుర్తొచ్చింది. అక్కడ నాకు ఫస్ట్ వచ్చినప్పుడు ఒక వేద పండితుడు ఒక అబ్బాయి, ఒక 10-11 ఏళ్ళ పిల్లోడు ఒక అబ్బాయి తెలుగు అంట. ఆ అబ్బాయి పరిచయం అయ్యాడు. ఎవరు మీ తెలుగు అనగానే తెలుగు అంటే ఇట్లా అబ్బాయిని పరిచయం చేస్తే అవునా బాబు అని, ఎందుకో తెలియదు ఆ అబ్బాయి నెంబర్ తీసుకున్నాను నేను. ఆ అబ్బాయికి వెంటనే గుర్తొచ్చి, తెలుగు అబ్బాయి ఒకడు ఉన్నాడండి ఇప్పుడు, ఆ అబ్బాయి ఉన్నాడా అన్నాను. ఉన్నాడు అని చెప్పేసి అని ఆ తెలుగు అబ్బాయిని నేను నెంబర్ కూడా గుర్తులేదు, మళ్ళీ చూడడానికి చూస్తే ఏదో పేరుతో చేసుకుని తెలియడం లేదు. అరే నెంబర్ ఉన్నా బాగుండేది అనుకుని వాచ్మెన్ అడిగాను అక్కడ బయట గుడి దగ్గర, ఏమయ్యా ఇలా ఉన్నాడు, ఒక్కసారి మీరు ఏమైనా పిలుస్తారా అన్నాను. వెంటనే ఆ పిల్లవాళ్ళతో గబుక్కన వెళ్ళిపోయి వీళ్ళు ఎవరో వెళ్ళి గబగబా ఆ పిల్లోని తీసుకొచ్చారు. నేను అన్నాను, ఇదేంటి బాబు 2 గంటలు, అప్పటికి 6 అయింది కదా, కాబట్టి 2 గంటలు వెయిట్ చేయాలంట, మరి మేము వెళ్ళిపోవాలి, స్వామి ఏంటయ్యా ఇలా చేశారు ఇలా అని ఆ పిల్లవాడితో చెప్పా. ఆ పిల్లాడు దత్తస్వామి మాట్లాడినట్టే ఒక మాట అన్నాడండి, చాలా ఆశ్చర్యం. అందుకనే చెప్తున్నాను ఇప్పుడు, మీరు ఇప్పుడు స్వామిని చూడాలా అంతే కదా, 2 నిమిషాలు ఉండండి అని ఆ గుడి యొక్క ట్రస్టీనో మరి ఎవరో తెలియదు నాకు, ఎవరితో మాట్లాడినా కూడా తెలియదు. ఆ అబ్బాయి పరుగెత్తుకుండా మా దగ్గరకు వచ్చేసి రండమ్మా రండి అని మమ్మల్ని స్వామి దగ్గర అక్కడ వేదం జరుగుతుంట, అందుకని ఆ వేదం ఎవరు చూడకూడదని ఏదో సిస్టమ్స్ ఉంటాయంట వాళ్ళకి, అందుకని ఆ వేదం జరుగుతుంది, మీరు రండమ్మా అని చెప్పేసి అని మా నలుగురిని గబగబా ఆ స్వామి దగ్గర తీసుకెళ్ళి దత్తాత్రేయుడి ముందు తీసుకెళ్ళి పెట్టాడండి. ఇది నేను చెప్పే ప్రతి మాట నిజం, నమ్మండి. చాలా ఆనందపడిపోయి స్వామికి ఆ పూలు ఇచ్చి ఆ మాల వేపించి దండం పెట్టుకొని, స్వామి ఇంత అనుగ్రహమా స్వామి, నిజంగా ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చినా కూడా తీరమ్మా అని వాచ్మెన్ చేత చెప్పించిన నువ్వే, నువ్వు అంతకన్నా నా భక్తురాలివమ్మా అని చెప్పేసి అని తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకున్నవి, ఇంతకంటే నాకు ఇంకేం కావాలా స్వామి అని నిజంగా చాలా బాధపడ్డాయి. అప్పుడు కూడా ఆ ఆత్మకు ఆత్మకు అన్న ఆత్మానుభూతి కలుగుతా, అలా ఆత్మానుభూతి కలిగింది నాకు. వెంటనే మా వాళ్ళు కూడా నాతో వచ్చిన వాళ్ళు ఆశ్చర్యపోయినారు, నిర్మలమ్మన మజాకనా అని చాలా కార్లో కూడా నన్ను సరదాగా కామెంట్ చేశారు. అంటే దీనికి నేను ఎందుకు చెప్తున్నానంటే, మన మనసులోని భావం చూడాలని ఆతృత ఉంటే దత్తాత్రేయుడే పిలిపించుకున్నప్పుడు తప్పకుండా మనం దర్శనం ఇచ్చి తీరుతాడు. నువ్వు గుడి మూసేసినా, నీకు ఎంత అక్కడ వచ్చి కష్టం వచ్చి పడ్డా తప్పకుండా నీకు స్వామి అనుగ్రహం ఇస్తాడు అని చెప్పడం కోసం ఈరోజు ఈ వీడియో చేయాలనిపించింది. కాబట్టి దత్తుని నమ్మండి పరిపూర్ణంగా. ఆ దత్తస్వామి ఇవ్వందంటూ ఏది లేదు. అలాగే మీరు షిరిడీ వెళ్ళిన వాళ్ళు భావనగర్ అనే ఆ దత్తక్షేత్రానికి వెళ్ళండి, దత్తమూర్తిని దర్శించుకోండి, చాలా అద్భుతం. అక్కడ కల్పవృక్షం అని ఒక చెట్టు ఉంటుంది. అక్కడ స్వామి దగ్గర కోరితే ఆ కోరికలను తీరుస్తారు అని చెప్పి ఒక ప్రగాఢ నమ్మకం. అలాగే ఆ దత్త మందిరం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు యూట్యూబ్లో కొడితే కూడా ఆ దత్త మందిరం అంతా మీరు చూడొచ్చు. కానీ అలాగే చూసాం కదా అని వెళ్ళకుండా మానద్దండి, ఎందుకంటే యూట్యూబ్లో చూడడం వేరు, కానీ మీరు అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం వేరు. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క భావనగర్లోని అహ్మద్నగర్లో ఆ క్షేత్రాన్ని దర్శించుకొని దత్తుని పరిపూర్ణంగా విశ్వాసంతో అక్కడ మనం పూజించుకొని వస్తే మనం కోరిన కోరిక తప్పకుండా తీరుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అక్కడేనా అంటే అక్కడ కాదు, ఎక్కడైనా సరే ఆయన లేని ప్లేస్ అంటూ ఉందా? ఆయన లేనిదంటూ ఎక్కడైనా ఉందా? కాబట్టి మనం దత్తా అని పిలిస్తే ఆయన పరుగు పరుగున వస్తాడు. ఎక్కడ చూసినా నీవేలే దత్తా, సర్వం తర్యామి నీవేలే దత్తా, గలగల పారే సెలయేరుల్లో నీవే దత్తా, గనగన మోగే గంటల్లోన నీవే దత్తా, ఎక్కడ చూసినా నీవేలే దత్తా, సర్వం తర్యామి నీవేలే దత్తా. కాబట్టి మీరందరూ కూడా ఆ క్షేత్రాన్ని షిరిడీకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ఆ క్షేత్రాన్ని దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవు దత్తమ్మా.